ప్రభుత్వ లోపాలను క్యాష్ చేసుకునేందుకు ఏ చిన్న అవకాశాన్ని వదులుకునేందుకు కూడా సిద్ధంగా లేని ప్రతిపక్ష ycp ఆ దూకుడును కంటిన్యూ చేసేందుకు ముందస్తు ప్రణాళిక రచిస్తోంది. ఉత్తరాంధ్రలోనూ పార్టీని తిరుగులేని శక్తిగా నిలిపేందుకు వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికే అనేక ప్రజా సమస్యలపై నిరాహార దీక్షలు, ధర్నాలు చేసిన ycp నాయకత్వం ఇప్పుడు పాదయాత్రకు కూడా ప్లాన్ చేస్తుంది. త్వరలోనే ఈ పాదయాత్ర ఉండబోతుందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. విశాఖకు రైల్వే జోన్ ఇస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోసం చేసిన నేపథ్యంలో ఆ అంశంపైన పాదయాత్ర చేయబోతున్నారు. అనకాపల్లి నుంచి భీమిలి వరకు ఈ పాదయాత్ర నిర్వహిస్తారు. అయితే ఈ పాదయాత్ర ఏర్పాట్లన్నీ బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. వైఎస్ జగన్ స్వయంగా ఈ పాదయాత్రలో పాల్గొనడంతో పార్టీ నేతలు ఏర్పాట్లను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ycp పాదయాత్రపై ప్రధాన పత్రికలు కథనాలు కూడా వచ్చాయి. త్వరలో విశాఖ కార్పొరేషన్ ఎన్నికలు కూడా ఉండడంతో పాదయాత్ర కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి సురేష్ ప్రభు ఆంధ్రప్రదేశ్ నుండి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న జోన్ను సాధించడంలో మాత్రం చంద్రబాబు విఫలమవడాన్ని ప్రజలకు వివరించనున్నారు. విశాఖ రైల్వే జోన్ విషయంలో జరిగిన మోసాన్ని ప్రజలకు పూర్తి స్థాయిలో వివరించగలిగితే ఉత్తరాంధ్రలో tdp, బీజేపీలకు బాగా డ్యామేజ్ జరుగుతుందని ycp నేతలు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల విశాఖలో సంచలనంగా మారిన వేల కోట్ల భూ కుంభకోణాలను కూడా పాదయాత్ర ద్వారా విస్తృత ప్రచారం చేస్తామని ycp నేతలు చెబుతున్నారు. మొత్తానికి అప్పట్లో తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన రీతిలోనే ఇప్పుడు తనయుడు జగన్మోహన్ రెడ్డి కూడా పాదయాత్ర చేసి ప్రజల మనసుల్ని గెలుచుకోవాలని చూస్తున్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో.